సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అలానే మన telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనము విపరీతమైన ఉరుములతో కూడిన వర్షాలు కొన్ని ప్రాంతాలలో మన తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఎలా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, దాంతో పాటుగా ఇప్పుడు మన కురిసే అంటే ఇప్పుడు రాబోయే అకాల వర్షాల సీజన్లో ఏ ఏ ప్రాంతాల్లో అత్యధిక వర్షాలు నమోదవుతుంది అన్న దాని గురించి వివరంగా చూస్తాము. సో తప్పకుండా ఈ వీడియోని అందరూ చివరిదాకా చూడండి, ఎక్కడా స్కిప్ అనేది చేయకండి. ఇప్పుడు ఒకసారి మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే ఇక్కడ మనకు హిందూ మహాసముద్రము అలానే పసిఫిక్ అట్లాంటిక్ మహాసముద్రం ఇక్కడ చూసినామంటే ఇది ఆస్ట్రేలియా ఖండం, ఇది ఏషియా ఖండం, అలానే వచ్చేసి ఇది ఆఫ్రికా ఖండం. ఇక్కడ మనకు మధ్యలో ఈ భాగంలో చూస్తే ఒక్క చోట్ల మాత్రం మేఘాలు అనేవి బాగా బలంగా పరుచుకొని చాలా విస్తీర్ణంగా ఉంది. ఈ ప్రాంతాన్ని ఏమంటారంటే ఇంటర్ ట్రాపికల్ కన్వర్జెన్స్ జోన్ అంటే ఐటీసీజెడ్ అంటాం. ఇది టెక్నికల్ గా అంటాము. సో మీకు దీని గురించి ఎందుకు అనే దాని గురించి అంతగా అవసరం లేదు. సో దీనివల్ల మనకు ప్రాముఖ్యత ఏంటి అన్న దాని గురించి మనం వివరంగా మాట్లాడుకోవాలా. సో ఇదేంటంటే ఈ ప్రాంతానికి కింద ఉన్న ప్రాంతాల్లో అంతా మనకు ఋతుపవనాలు ఉంటుంది. ఈ ప్రాంతాల్లో పైన ఉన్న ప్రాంతం అంతా మనకు అకాల వర్షాలు లేకపోతే వచ్చేసి ఋతుపవనాల నుంచి దూరంగా ఉన్న వాతావరణ పరిస్థితి అనేది ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మనము క్లియర్ గా ఈ మ్యాప్ లో చూసినట్టు చూస్తే ఇక్కడ మనకు అంటే ఇండియా అంటే మన మన భారతదేశం వచ్చేసి ప్రస్తుతానికి అకాల వర్షాకాలంలో అంటే అంటే అకాల వర్షాల సీజన్లో బాగా స్టార్టింగ్ దశలో అంటే మొదలయ్యే దశలో మనకుంది. అప్ టు జూన్ వరకు, జూన్ మొదటి వారం వరకు ఈ అకాల వర్షాకాలం అనేది కొనసాగి ఆ తర్వాత ఏమవుతుందంటే ఋతుపవనాల కాలం అనేది మనకు సాధారణంగా వస్తుంది. సో ఇది మనకేమంటారంటే ఇది మనకు అంటే జనరల్ గా ఈ ఐటీసీజెడ్ వచ్చేసి మనకు ఏప్రిల్ నుంచి అప్ టు సెప్టెంబర్ లేదా అక్టోబర్ వరకు ఉత్తర భాగంలో ఉంటుంది. అలాగే అక్టోబర్ నుంచి అప్ టు మనకేమంటే నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం ఏప్రిల్ వరకు ఇది దక్షిణ భాగంలో ఉంటుంది. సో ఇలా మనకేమవుతుందంటే ఆసిలేషన్ అవుతూ ఉంటుంది. పైకి వస్తుంది, మనకు ఋతుపవనాలు తెస్తుంది, మళ్ళీ కిందకు పోతుంది, ఋతుపవనాలు ఉపసంహరించుకుంటుంది, మళ్ళా వచ్చే ఏడాది మళ్ళీ పైకి వస్తుంది, మళ్ళా ఋతుపవనాలు వస్తాయి, మళ్ళీ కిందకి వెళ్తుంది, మళ్ళీ ఋతుపవనాలు అనేవి ఉపసంహరించుకుంటుంది. సో ఈ ప్రక్రియనే మనకేమవుతుందంటే క్లైమేట్ చేంజెస్ అంటాము. అంటే ప్రతి ఇయర్ వచ్చేసి మనకు సీజనల్ గా క్లైమేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక నాలుగు నెలలు మంచి వర్షం ఉంటుంది, అలానే ఒక నాలుగు నెలలు మంచిగా ఎండ ఉంటుంది. అలా ఈ సైకిల్ అనేది ఎప్పుడు కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు మనము అసలైన విషయానికి వద్దాం. ఇక్కడ మనకు రానున్న రోజుల్లో అంటే రేపు మనకు రెండో తారీఖున. మూడో తారీఖున రాత్రి సమయంలో మనకు ఒక ఈ ఈ ప్రాంతం తీసుకుంటే, అంటే బెంగళూరు నుంచి hyderabad మధ్యలో ప్రాంతం తీసుకుంటే, అంటే మీరు ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరు నుంచి hyderabad కి దారిలో వెళ్తున్నారంటే ఆ దారి వెంబడి ఉన్న ప్రాంతం అంతా మనకేమవుతుందంటే ఒక బలమైన గాలుల సమూహం లేదా గాలుల సంగమం మధ్యలోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. ఈ గాలుల సంగమం యొక్క ప్రాముఖ్యత మీ అందరికీ చాలా మందికి తెలుసు. సో కొత్తగా వచ్చే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కాబట్టి ఈ గాలుల యొక్క ఈ గాలుల యొక్క సంగమం అంటే గాలుల యొక్క సమూహం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇరువైపుల నుంచి తేమని సేకరించి ఆ తేమతో వచ్చేసి బలమైన వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలని సృష్టించేదే ఈ గాలుల సంగమం యొక్క ప్రాముఖ్యత. ఇప్పుడు మనకు బంగాళాఖాతంలో వచ్చేసి విపరీతమైన తేమ ఉంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనకు సమ్మర్ కూడా మొదలవుతుంది. సో కాబట్టి మనకేమవుతుందంటే బంగాళాఖాతంలో విపరీతమైన తేమను, అలానే అరేబియా సముద్రంలో ఉన్న తేమను కూడా ఈ విధంగా మన కర్ణాటక నుంచి ఈ విధంగా లాక్కొని అలా షిఫ్ట్ అయ్యి రాయలసీమ జిల్లాల్లోకి, అలానే దక్షిణ తెలంగాణ జిల్లాల్లోకి విస్తరించి ఆయా ప్రాంతం వెంబడి చాలా మట్టుకు ఉన్న ఏరియాస్ అన్నిట్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన పిడుగుపాట్లు కూడా పడే అవకాశాలు అయితే మూడో తారీఖున రాత్రి నుంచి మనకు నాలుగో తారీఖున ఉదయం మధ్యలో కనిపిస్తుంది. అలానే నాలుగో తారీఖున రాత్రి నుంచి ఐదో తారీఖున ఉదయం మధ్యలో, అంటే ఆ తర్వాత కూడా మనకు కనిపిస్తున్నాయండి. సో ఒకసారి మనం దాని గురించి మాట్లాడుకుంటాం. ఇప్పుడు మనము వెదర్ అప్డేట్లోకి వెళ్తే ఇక్కడ మనకు క్లియర్గా అర్థమైంది ఎందువలన రానున్న రోజుల్లో వర్షాలు పడబోతాయి అన్న దాని గురించి. ఇప్పుడు ఇది చూస్తే, ఈ మ్యాప్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ మ్యాప్ ఇది. దీంట్లో ఏమంటే కోస్తాంధ్ర వ్యాప్తంగా అంతగా మనకు పిడుగులు ఇవన్నీ ఏమి ఉండ ఉండకపోవచ్చు. అంటే కోస్తాంధ్ర అంటే శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు, అంటే మొత్తం ఈ ప్రాంతం అంతా అంతగా పిడుగులు ఉండకపోవచ్చు. కానీ తిరుపతికి పశ్చిమ భాగంలో ఉన్న ప్రాంతాలు అంటే మనకు మదనపల్లి వైపు, లేకపోతే అనంతపురం, సత్యసాయి, కడప, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో, అంటే రాయలసీమ జిల్లాలు, ఈవెన్ చిత్తూరు కూడా, చిత్తూరు జిల్లాల్లో విస్తారంగా పిడుగులు అంటే విపరీతమైన పిడుగులు పడే అవకాశాలు కనిపిస్తుంది. అది కూడా కర్ణాటకకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు, కర్నూలు జిల్లా, అలానే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాల్లో కర్ణాటకకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో పిడుగుల తీవ్రత అనేది చాలా విపరీతంగా ఉంటుంది. ఇక్కడ చూసినామంటే మ్యాప్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ, అంటే ఈవెన్ నైంటీ నైన్ పర్సెంట్ కూడా చూపిస్తున్నారు కర్ణాటక ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో. అంటే ఒకసారి ఆలోచించండి, మూడో తారీఖున రాత్రి ఏ విధంగా మనకు పిడుగులు ఉంటుంది, అలానే నాలుగో తారీఖున ఉదయానికి ఏ విధంగా ఈ పిడుగులు అనేవి విస్తారంగా ఉంటుంది అన్న దాని గురించి ఒక క్లియర్ కట్ ఐడియా అనేది మనకి ఇక్కడ వస్తుంది. అలానే దక్షిణ తెలంగాణ జిల్లాలో జోగులాంబ గద్వాల్ కానీ, లేదా నాగర్ కర్నూలు జిల్లా కానీ, అలానే వచ్చేసి వికారాబాద్ జిల్లా కానీ, దాంతోపాటుగా ఈవెన్ మనకు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా విస్తారంగా పిడుగులు పడే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. సో ఈ మొత్తం ప్రాంతం అంటే బెంగళూరు నుంచి మీరు ఒక బండిలో వెళ్తూ ఉంటే hyderabad వైపుగా ఏ ప్రాంతం కనిపిస్తుందో ఆ ప్రాంతం వ్యాప్తంగా మనకు పిడుగులు ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. అలానే బళ్ళారి ప్రాంతంలో కూడా ఈవెన్ పిడుగులు మనకు ఎక్కువగా ఉంటుంది. అంటే కరువు ప్రాంతాలు సాధారణంగా మనం చెప్పాలంటే ఏ ఏ ప్రాంతాల్లో తరచుగా కరువు సంభవిస్తుందో ఆ ప్రాంతంలో మనకు విస్తారంగా పిడుగులు అలానే వర్షాలు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే తక్కువగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. వర్షాలు కూడా చూస్తే సేమ్ ప్యాటర్న్, ఇంతకుముందు మనం ఏ ప్యాటర్న్ అయితే చూసామో ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ పిడుగులు ఉంటుందో ఆ పిడుగులు ఉన్న చోట్లంతా మంచి వర్షాలు పడ్డట్టు మనకు వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక్కసారి మ్యాప్ని ఒకసారి మళ్ళా మనం తిరగేస్తే ఇక్కడ కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అలానే అన్నమయ్య జిల్లా, దాంతోపాటుగా చిత్తూరు జిల్లాలోని పశ్చిమ భాగాలు, అలానే వచ్చేసి telangana రాష్ట్రంలో నారాయణపేట, దాంతోపాటుగా జోగులాంబ గద్వాల్ జిల్లా, అలానే నాగర్ కర్నూలు జిల్లాతో పాటుగా వికారాబాద్ జిల్లా, కొంచెం ఈవెన్ మహబూబ్ నగర్, దాంతో పాటుగా రంగారెడ్డితో పాటుగా hyderabad లోని పలు భాగాల్లో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే కరువు ప్రాంతాల వ్యాప్తంగా మనకు hyderabad నుంచి బెంగళూరు మధ్యలో ఉన్న కరువు ప్రాంతం వ్యాప్తంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతో పాటుగా మనకు కొంచెం కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. కానీ తీవ్రమైన పిడుగులు కానీ లేకపోతే విస్తారమైన పిడుగులు కానీ మనకు ఉండే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఈవెన్ మనము తిరుపతి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. అలానే ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాలు, guntur, vijayawada, దాంతోపాటుగా వచ్చేసి మనకు కృష్ణా జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, అలానే అనకాపల్లి అనకాపల్లి అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం నగర శివారు ప్రాంతాలు అంటే నగరం నుంచి కొంచెం దూరంగా ఉన్న ప్రాంతాలు, అలానే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో అక్కడక్కడ చెల్లా చదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. ఎక్కడెక్కడ పడతాయి అన్న దాని గురించి కూడా చూస్తాము. సో ఇక్కడ మనకు ఏ ఏ ప్రాంతాల్లో పడుతున్నాయి అన్న దాని గురించి క్లారిటీ ఉంది. ఈవెన్ మనం ఉత్తర telangana జిల్లాల్లో తీసుకున్న రేపు కొన్ని చోట్లలో మనం వర్షాలు చూడగలుగుతాం. అంటే రెండో తారీఖున మనం కొన్ని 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 వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, ఈవెన్ థర్డ్ కూడా మూడో తారీఖున కూడా కొన్ని వర్షాలు కొనసాగుతుంది. ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఉత్తర telangana వ్యాప్తంగా అంటే జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే warangal అర్బన్, warangal రూరల్, మెదక్, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్. ఇక్కడంటే ఏమంటే పైన ఉన్న telangana అంతా అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. కానీ విస్తారమైన వర్షాలు తీసుకుంటే కేవలం దక్షిణ తెలంగాణ, రాయలసీమ జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు, కరువు ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకేమంటే సమ్మర్ ట్రాన్సిషన్ అనేది జరుగుతుంది. ఈ సమ్మర్ ట్రాన్సిషన్లో ఎక్కువ మోతాదులో మనకు వర్షం వచ్చేసి hyderabad నుంచి బెంగళూరు మధ్యలో ఉన్న ప్రాంతంలోనే పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మోడల్స్ అన్ని ఆ వైపుగానే మనకు చూపిస్తున్నాయి. కాబట్టి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మనకు వర్షాలు అనేవి ఈ ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది.
నేను మీ అందరి కోసం బాగా అర్థమయ్యే విధంగా కోసం ఇక్కడ ఒక మ్యాప్ లాగా తయారు చేశాను. సో ఏ ఏ తారీఖుల్లో మనకు వర్షాలు ఉంటుంది, ఎందుకంటే మనం ఏ టైంలో అంటే మనము థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ మూడు రోజుల్లో మనం వర్షాలు ఉంటుందని చూసాం. ఏ ఏ తేదీల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి కూడా మనం క్లాసిఫికేషన్ తీసుకొస్తున్నాం. సో ఇక్కడ చూసినామంటే పాడేరు ప్రాంతం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో మూడో తారీఖున, నాలుగో తారీఖున, ఈవెన్ ఐదో తారీఖున కూడా మనకు వర్షాలు ఉంటుంది. అలానే మనము రాయలసీమ జిల్లాలు తీసుకుంటే మనకు ఈ ప్రాంతం మొత్తం కడప, మదనపల్లి, అనంతపురం, కర్నూలు, నంద్యాల, ఆదోని, పుట్టపర్తి ఇలాంటి కొన్ని ఏరియాస్ మాత్రం తీసుకొని శాంప్ నేను శాంప్లింగ్ చేయడం జరిగింది. ఆ శాంపుల్స్ ప్రకారం నేను అప్డేట్స్ ఇస్తున్నాను ఇప్పుడు. సో ఇక్కడ ఏమంటే ఈ అన్ని ప్రాంతాల్లో మనకు మూడో తారీఖున రాత్రి అర్ధరాత్రి సమయంలో విస్తారంగా పిడుగులతో కూడిన వర్షాలు, అలానే నాలుగో తారీఖున రాత్రి కూడా కొన్ని చోట్లలో మనకు వర్షాలు ఉంటుంది. ఇక్కడ చూసినామంటే అదే ప్రాంతంలో చల్లా చెదురుగా మనకు వర్షాలు ఉంటుంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో, అంటే ముఖ్యంగా అనంతపురం, అలానే సత్యసాయి, దాంతోపాటుగా మదనపల్లి, చిత్తూరు ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని వర్షాలు నాలుగో తారీఖున కూడా చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ ఐదో తారీఖున కూడా అక్కడక్కడ మనకు వర్షాలు ఉంటుంది. ఇక్కడ నేను మార్క్ చేసిన దాని ప్రకారం చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు, అలానే మదనపల్లి సైడ్లో అక్కడక్కడ వర్షాలు, పుట్టపర్తి సైడ్లో అక్కడక్కడ వర్షాలు ఈవెన్ ఐదో తారీఖున కూడా మనకు కనిపిస్తుంది. అలానే ఇక్కడ మనం ఇంకొకటి గమనించాల్సిన విషయం, కోస్తాంధ్ర జిల్లాల్లో మూడో తారీఖున ప్రాబబిలిటీ తక్కువగా ఉంది. ఇక్కడ గ్రీన్ కలర్లో, అలానే గ్రీన్ కలర్ అంటే ఏంటంటే తక్కువ ప్రాబబిలిటీ, అంటే భారీ వర్షాలకు తక్కువ ప్రాబబిలిటీ. ఎల్లో కలర్ ఏమంటే మోస్తరు వర్షాలు లేదా భారీకి కొంచెం దగ్గరగా ఉండే ఛాన్సెస్ అక్కడక్కడ మాత్రమే ఉంది. రెడ్ కలర్ అంటే విస్తారంగా చాలా ప్రాంతాల్లో హెవీ రెయిన్ఫాల్ ఉండే అవకాశాలు ఉంటున్నాయి అనేది మనం గ్రహించాల్సిన విషయం. ఇక్కడ మనము గ్రీన్ కలర్ తీసుకుంటే రాజమండ్రి, vijayawada, అలానే గుడివాడ, దాంతోపాటుగా guntur, బాపట్ల, ఒంగోలు, చీరాల, అలానే నెల్లూరు, గూడూరు ఇలాంటి ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. అదే మనము కాస్తంత నాలుగో ఫోర్త్ తీసుకుంటే చాలా ప్రాంతాల్లో మనకు లో ప్రాబబిలిటీ చూపిస్తున్నాం. అంటే కొన్ని చోట్లలో ఎక్కువగా, అంటే ఒక అంటే ఇక్కడ మనకు ఒక ఒక పది చోట్లలో వర్షం పడింది అంటే ఇక్కడ వచ్చేసరికి ఒక ఇరవై లేదా ఇరవై చోట్లలో మనం వర్షాలు చూసే అవకాశాలు కోస్తాంధ్రలో కనిపిస్తుంది. అలానే ఐదో తారీఖున కూడా కొన్ని ప్రాంతాల్లో కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే విధంగా మనం చూపిస్తున్నాం. అలానే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఐదో తారీఖున మనం కొంచెం వర్షాలను గమనించే అవకాశాలు కనిపిస్తుంది. ఫిఫ్త్న ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాబబిలిటీ అనేది బాగా ఇంప్రూవ్ అయినట్టు ఈ యొక్క అనాలిసిస్ ప్రకారం నేను మీకు చూపించగలుగుతున్నానండి. అలానే ఇప్పటిదాకా నమోదైన వర్షాలు ఒక్కసారి తీస్తే తిరుపతి నగరంలోనే హైయెస్ట్ రెయిన్ఫాల్ ఈ ఇయర్ ఇప్పుడు ఇంతవరకు జనవరి ఒకటో తారీఖున నుంచి ఇప్పటి వరకు తీసుకున్న Tirupati highest rainfall last year, last before year కూడా ఈవెన్ తిరుపతి హైయెస్ట్ రెయిన్ఫాల్ గా నిలిచింది. సో ఇది వచ్చేసి ఈ ఒక్క ప్లేస్ మాత్రమే మనకు ఒక చెప్పుకోదగ్గ వర్షం అనేది రికార్డ్ అయింది. ఈవెన్ నెల్లూరు తీసుకుంటే ఒక సెంటీమీటర్ మాత్రమే ఇంత దాకా రికార్డ్ అయింది అనే సూచనలు మనకు కనిపిస్తున్నాయండి.
అలానే ఇప్పుడు రానున్న రోజుల్లో మనకు మారుతుంది, దాని గురించి మనము వివరంగా మాట్లాడుకుంటాం. ఇప్పుడు telangana రాష్ట్రం తీసుకున్నా కానీ telangana రాష్ట్రంలో ఇంతవరకు ఇంతవరకు కొంచెం ఒక చెప్పుకోదగ్గ వర్షం నమోదైంది only Hyderabad and even Medak, ఈ రెండు ప్రాంతాలు. అలానే హకీంపేట్ హకీంపేట్ అనే ప్రాంతంలో కూడా మనము కొంచెం చెప్పుకోదగ్గ విధంగా వర్షాలు అనేవి ఈ సంవత్సరం మొదటి నుంచి మనం గమనిస్తూ వచ్చామండి. అలానే ఇక్కడ ఇక్కడ తీసుకుంటే రానున్న రోజుల్లో ఎలా ఉంటుంది ప్యాటర్న్ అంటే క్లియర్ కట్గా hyderabad నుంచి అప్ టు బెంగళూరు మధ్యలో ఉన్న ప్రాంతంలో ఎక్సెస్ రెయిన్ఫాల్ అంటే పది నుంచి ముప్పై పర్సెంట్, అంటే టెన్ నుంచి థర్టీ పర్సెంట్. ఇప్పుడు ఒక సెంటీమీటర్ పడాల్సిన చోట్లలో పది నుంచి ముప్పై మిల్లీ అంటే ముప్పై సెంటీమీటర్లు పడే పరిస్థితులు, లేదా ఒక మిల్లీమీటర్ పడాల్సిన చోట్లలో మనకు పది నుంచి ముప్పై మిల్లీమీటర్లు పడ పడాల్సిన పరిస్థితులు. సో ఆ విధంగా మనకు వర్షాలు అనేవి మనకు ఉండే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. సో ఎలా ఉంటుంది అన్న దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకున్నాం. రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అన్న దాని గురించి కూడా క్లియర్గా మాట్లాడుకున్నాం. సో రేపటి అప్డేట్లో వివరంగా మనకు డే బై డేగా ఇసుకుంటూ పోతాను, ఎందుకంటే ఇది క్లియర్ కట్గా రానున్న రోజుల గురించి చెప్పేదానికోసం నేను ఈ అప్డేట్ తీయడం జరిగింది. అలానే ఇంకొకటి మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే పిడుగుపాట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీ యొక్క అంటే ఆవులు పశువులు కానీ లేకపోతే మేకలు కానీ అలానే వచ్చేసి కొన్ని కొన్ని చోట్లలో పెద్ద పెద్ద చెట్లను కానీ తొలగించడం అనేది చాలా ఇంపార్టెంట్. మేకల్ని అలానే పశువులను వచ్చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించడం కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ వాసులు అలానే రాయలసీమ వాసులకి ఈ మెసేజ్ అందరికీ అందుతుందనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.